ఆడపిల్ల పుట్టిందని భార్యను కాపురానికి రావద్దంటూ వేధింపులకు గురి చేస్తున్న భర్త, అత్తమామలను వెంటనే అరెస్టు చేసి వివాహిత మహిళకు న్యాయం చేయాలని Human Rights Council of India Andhra Pradesh, Telangana రాష్ట్రాల చైర్పర్సన్ డాక్టర్ ఖండవల్లి లక్ష్మి డిమాండ్ చేశారు. బుధవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ నరేంద్రపురం గ్రామానికి చెందిన డేగల గంగాధర్, డేగల వరలక్ష్మిల కుమార్తె ప్రగడ వర్ధిని లక్ష్మికి గోకవరం మండలం వీర్లంకపల్లి గ్రామానికి చెందిన ప్రగడ నాగేంద్రబాబు, ప్రగడ మంగాదేవి కుమారుడు ప్రగడ నాగదుర్గారావుకు 2022 సంవత్సరంలో వివాహం జరిగినట్లు ఆమె తెలిపారు.
ఇంకా వస్తున్నారంట. గోకవరం మండలం వీర్లంకపల్లి గ్రామానికి చెందినటువంటి అబ్బాయికి నాగదుర్గారావు గారు ఇచ్చి వివాహం ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరపు నుంచి మా మహిళా సంఘం కూడా ముందుకు రావడం జరుగుతుంది. మేము గోకవరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడిన ఎస్సీ గారు కూడా చాలా బాగా ఎమ్మెల్సీ కేసు ప్రకారం వచ్చిందని మేము కేసు కడుతున్నాము, మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. మీ మీడియా మిత్రుల ద్వారా ముందుకెళితే ఇంకా వస్తున్నారంట. గోకవరం మండలం వీర్లంకపల్లి గ్రామానికి చెందినటువంటి అబ్బాయికి నాగదుర్గారావు గారు ఇచ్చి వివాహం ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరపు నుంచి మా మహిళా సంఘం కూడా ముందుకు రావడం జరుగుతుంది. మేము గోకవరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడిన ఎస్సీ గారు కూడా చాలా బాగా ఎమ్మెల్సీ కేసు ప్రకారం వచ్చిందని మేము కేసు కడుతున్నాము, మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. మీ మీడియా మిత్రుల ద్వారా ముందుకెళితే వీళ్ళ పరువు గల కుటుంబం ఇప్పుడు వరకు రోడ్డును పడకూడదని ఆలోచించే పెద్దల్లో సఖీ పట్టడానికే వారు మానవతా దృక్పథంతో ఓర్పు సహనంతో సాగారు. కానీ వారు వీళ్ళ మానవత్వాన్ని తప్పుగా భావించుకొని వాళ్ళ ఓర్పు సహనాన్ని చూసి ఇంకా రెచ్చిపోయి అమ్మాయిని మానసికంగా ఇబ్బందులు గురి చేసి చావు బ్రతుకుల మధ్య ఈ రోజు గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ ఉందండి. పిడిసి వస్తుంది అమ్మాయికి, చాలా భయంకరంగా ఉంది. ఆ అమ్మాయిని అలా కొట్టడం మంచిది కాదు. అలాగే వీరి పక్షాన నిలబడి న్యాయ పోరాటానికి ముందుకు రావడం జరిగింది. చట్టపరంగా వారికి ఈ కుటుంబానికి న్యాయం జరగాలి, ఇంకొక అమ్మాయికి ఇలా జరగకూడదు. అలాగే మళ్ళీ తను చేసిన మిస్టేక్ ఏంటంటే అండి, ఆ అమ్మాయి సెల్ ఫోన్ వాడదండి. ఆ అమ్మాయికి ఒక సెల్ ఫోన్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్ అనే కొత్తది ఒక పాత అకౌంట్ ఎవరిదో ప్రైవేట్ అకౌంట్ క్రియేట్ చేసి ఆ ప్రైవేట్ అకౌంట్లో హాయ్ అని పెట్టాడటండి. తనకు తనే భర్త నీకెవరో హాయ్ అని పెట్టాడని తప్పుడుగా చిత్రీకరించి ఆ అమ్మాయిని ఇంకా మానసికంగా ఇబ్బంది పెట్టి నీకు ఎవరో ఉన్నారని తప్పుడుగా ప్రవర్తించడం అది మంచిదిగానే హెచ్చరిస్తున్నాను. అలాగే మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా తప్పకుండా నా వంతు సహాయం కృషి కూడా ఉంటుంది. కానీ ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం ఇంకొక అమ్మాయికి జరగకూడదనే ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరిగే వరకు మా మహిళా కమిషన్ తరపు నుండి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయడం జరుగుతుంది.
నా పేరు వరలక్ష్మి అండి. నా భర్త పేరు డేగల గంగాధర్ మేము పాల వ్యాపారం చేసుకుంటామండి. మా అయ్య అనుకుని పాలుగానే వచ్చండి నా ఇంటికి. నా కూతురు చూసండి, నా కూతురు ఆశించి, అమ్మ నాకు నా కుమార్తె కొడుకు అక్కడే నీ పిల్లలు చేయాలి నా ఇంటికి 3 నెలలు తిరిగాడండి. ఎవరితోనూ చెప్పొద్దన్నారండి సంబంధం అనుకుంటున్నామని. ప్రగడ నాగేంద్ర బాబు అండి, నరేంద్రపురం. వాళ్ళ కుటుంబాలు 30 కుటుంబాలు ఉంటాయండి. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి చెప్పొద్దన్నారండి. ఓ నిశ్చితార్థం లేదండి, ఓ పసుపు కుంకుమ లేదండి, ఏమీ లేదండి. వాళ్ళ బామ్మది కూతురు చేసేసుకుంటారని మాట ఇచ్చారండి. నా కూతురు చేశారండి వాళ్ళ మీద పట్టుదలకే. మీరు చేయనండి అన్నయ్య గారు, చదువుకుంటాను నా కూతురు అప్పుడే పెళ్లి చేయనంటే, కాదమ్మా పెళ్ళి అయ్యాక కూడా నేను చదివిస్తాను, నీ కూతురులా చూసుకోను, నా అల్లులా చూసుకుంటాను అని. వాళ్ళకి ఒక అబ్బాయి చనిపోయాడండి. ఆ చనిపోయిన బాధలో మీ వదిన గారు లేపితే లేదా చేసే అమ్మా అని చెప్పి నన్ను బతిమాలి 3 నెలలు మా ఇంటి చుట్టూ తిరిగి నన్ను బలవంతం పెట్టారండి. మా అమ్మగారు నాకు 2 ఎకరాలు ఇచ్చారండి. నాకు ఇచ్చిన కట్నం నా కూతురికి 2 ఎకరాలు కట్నం ఇచ్చి సరిపోదంటే మళ్ళీ 30 లక్షలు క్యాష్ ఇచ్చానండి. 35 కాసులు బంగారం పెట్టానండి. ఆ పిల్లడికి మొట్టమొదటి కూడా 8 కాసులు పెట్టానండి. అంతా పిల్లల మీద ఇచ్చేసారండి. ఏం చేయాలండి? నా కూతురు ఫోన్ అక్కడ వదిలేయడం, సామాన్ చెత్త కొట్టేసి అది ఆన్ అయిపోయి రికార్డు కూడా ఉందండి. చచ్చిపోయిన అమ్మో చచ్చిపోయిన డాడీ అని ఎడుతుంది, రకరకాలుగా కొట్టేస్తారండి. సాగు బతికిలో ఉంది. పాస్ పోసుకోవడానికి కూడా వెళ్ళట్లేదండి, రావట్లేదండి. కొడి మీద పెట్టి తొక్కేసారండి. కుట్లు ఎడిపోయినాయండి. బుర్ర గట్ట పని చేయట్లేదు, ఫిక్స్ వచ్చి పడిపోతుందండి. మీరు ఏం చేస్తారు? మాకు న్యాయం చేయాలండి.